Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. సో రీసెంట్గా మనం చూసాం, శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన ఛార్జ్ తీసుకోకముందే సినిమా పరిశ్రమలో డ్రగ్స్ విపరీతంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా అరికట్టాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. సో అందులో భాగంగానే కొంతమంది సినిమా సెలబ్రిటీస్ భయపడి దిల్ రాజుతో ఏకమయ్యి వీళ్ళందరూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలవడం అనేది జరిగిందని చెప్పేసి అంటున్నారు. సో దీని వెనకాల ఎలాంటి అంశాలు వివరించే అవకాశం ఉంటుంది?
యా Kothakota Srinivas Reddy మనకి కొత్తగా హైదరాబాద్ సిపి, పోలీస్ కమిషనర్. ఆయన రాగానే బంజారా హిల్స్ కమాండ్ కంట్రోల్లో ఆయన ఛార్జ్ తీసుకున్నారు. ఛార్జ్ తీసుకోగానే ఆయన చెప్పిన ఫస్ట్ పాయింట్, హైదరాబాద్ని మాదక ద్రవ్య రహిత నగరంగా, అంటే డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేస్తాను అని చెప్పాడు. సో అని చెప్తూ ఆయన అనేక విషయాలను చెప్పాడు అక్కడ. అదేంటంటే గతంలో లాగా ఇంకా ఉండదు, సినిమా వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా మా మా దృష్టికి వచ్చింది, డిపార్ట్మెంట్కి తెలుసు. సో వాళ్ళని పిలిచి మేము కౌన్సిలింగ్ ఇస్తాము, మాట్లాడతాము. సో వాళ్ళు మారకపోతే మాత్రం సీరియస్ చర్యలు ఉంటాయి. అట్లాగే నగరంలో ఎక్కడా కూడా రేవ్ పార్టీ అనే మాట కానీ వినపడకూడదు. ముఖ్యంగా పబ్బులు దీని మీద పెద్ద నిఘా పెట్టాలి. దానికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని క్రియేట్ చేసి పబ్బుల మీద నిఘా పెట్టాలి. ఎందుకంటే ఈ డ్రగ్స్ అనేవి పబ్బుల ద్వారానే వ్యాపిస్తున్నాయి. పబ్బుల్లో కలవడం, అక్కడ డ్రగ్స్ ఇచ్చిపుచ్చుకోవడం, వీళ్ళ దాని ఏమంటారు లైజనింగ్ పాయింట్ అంటారు. అంటే ఒక చోట డ్రగ్స్ అమ్మేవాడు కొనేవాడు అక్కడే చేరతారు. సో అది ఒక పబ్లిక్ ఇది కాబట్టి అక్కడ ఎవరు ఎవరిని పట్టించుకోరు కాబట్టి ఆ స్పే ఆ ప్లేస్లోనే కలుస్తున్నారు. అందుకని పబ్బుల్లోనే ఇవి జరుగుతున్నాయి కాబట్టి పబ్బు నిర్వాహకులు ఈ విషయంలో కన్నేసి పెట్టి ఉండాలి, కెమెరాలు పెంచాలి, అవసరమైతే చెక్ చేయాలి. కాబట్టి నిఘా వ్యవస్థను పెంచాలి. దీనికోసం సపరేట్గా ఒక ఆక్టోపస్ లాగా, ఒక గ్రే హౌండ్స్ లాగా ఒక యాంటీ డ్రగ్ ఫోర్స్ని కూడా ఒకటి పెట్టాలనే ఆలోచనలో కూడా రేవంత్ రెడ్డి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి కూడా దీని మీద సీరియస్గా గతంలో కూడా ఆయన అనేక విమర్శలు బీఆర్ఎస్ మీద చేశాడు. ఎందుకంటే వీళ్ళు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ డ్రామా నడిచేది. ఆ హీరో దగ్గర దొరికింది, ఈ హీరోయిన్ దగ్గర దొరికింది, లేకపోతే ఈ ప్రొడ్యూసర్ దగ్గర దొరికింది అని చెప్పి వాళ్ళని రోజుల తరబడి పిలిచి విచారించేది. వాడు పూరి, చార్మి, రవితేజ, చాలామంది, వీళ్ళందరినీ విచారించారు. లేటెస్ట్గా కబాలి తెలుగు ప్రొడ్యూసరు ఆర్పి చౌదరి ఆయన్ని తీసుకెళ్ళి విచారించారు. ఆయన దాంట్లో ఒక రెండు వేల కాంటాక్ట్స్ ఉన్నాయి, మొత్తం దొరికిపోయినాయని చెప్పారు. మళ్ళీ ఆ రెండు వేల కాంటాక్ట్స్ ఏమయ్యాయి, మిగతా వాళ్ళు ఏమయ్యారు, ఏమీ లేదు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఊరికే ఒక భయభ్రాంతం చేయడానికి ఒక మాట్లాడడం, ఆ తర్వాత చాలామంది కుమ్మక్కైపోతున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. సో అందుకనే కొన్ని బయట పెట్టి మిగతా వాళ్ళు వింటున్నాయంటే వాళ్ళందరూ వెళ్ళిపోతారు కదా, పోయి వాళ్ళతో మాట్లాడుకుంటారు. సో అందుకు అది కాంప్రమైజ్ అవుతున్నారని చెప్తున్నారు. బట్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి మాత్రం సీరియస్గానే అంటున్నాడు. మరి వచ్చిన చాలామంది ఏంటంటే వచ్చినప్పుడు సీరియస్గానే చెబుతారు, చాలా స్ట్రిక్ట్ నేను అంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఎవడికి తెలియదు, కానీ సైలెంట్గా అయిపోతారు. ఇదే విధంగా ఇక్కడ కూడా జరుగుతుందా అనేది తెలియదు. కానీ దీని ఎఫెక్ట్ సినిమా వాళ్ళ మీద పడినట్టుగా కనబడుతుంది మనకి. మామూలుగా అయితే కొత్తగా ముఖ్యమంత్రి ఎవరు వచ్చినా కూడా సినిమా పెద్దలు వెళ్ళి కలిసి తమ సమస్యలు కొన్ని చెప్పి వాళ్ళని అభినందించి రావడం పరిపాటి. అయితే జగన్కి ఆ పని చేయలేదు వీళ్ళు. దాంతో జగన్ కక్ష పెట్టుకొని వీళ్ళకి ఒక జలక్ ఇచ్చాడు. దాంతో వీళ్ళందరూ ఒకటికి నాలుగు సార్లు వెళ్ళి కలిసేసి వచ్చారు. సో అప్పుడు ఆ వివాదం కూడా అయింది. అట్లాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా హర్ట్ అవుతాడేమో అనే ఒక భయం కూడా స్టార్ట్ అయిందా, దానివల్లనే ఈ జలక్ ముందే ఇచ్చారా అని కూడా ఒక వర్షన్ ఉంది. డ్రగ్స్ అని చెప్తే అందరూ పరిగెత్తుకొని వస్తారు అనేది ఏమన్నా రేవంత్ రెడ్డి ముందే చేస్తున్నాడా అనేది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక నిజానికి కలవాల్సిన అవసరం ఏమి లేదు, వాళ్ళు పని ఉంటే కలుస్తారు, లేకపోతే అభినందనలు చెప్పాల్సిన రూల్ ఏమి లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈగోలు హర్ట్ అవుతాయి. సో మీరు బీఆర్ఎస్తో మాత్రం క్లోజ్గా తిరుగుతున్నారు. ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అందరికీ అందుబాటులో ఉండేవాడు కదా, తలసాని శ్రీనివాస్ యాదవ్.
అవును,
ఏ చిన్నదానికి పిలిచినా ఆయన పోయేవాడు. స్టూడియో ఓపెనింగ్ కూడా సందులో స్టూడియో ఓపెనింగ్ చేసినా ఆయన పిలిస్తే వెళ్ళేవాడు. ఆయన ఏంటంటే ఫ్లెక్సిబుల్ మనిషి, సినిమా వాళ్ళతో చాలా ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన కొన్ని పెట్టుబడులు కూడా పెడతాడని చెప్తారు సినిమా ప్రొడక్షన్లో కూడా. ఏదేమైనా ఆయన సినిమా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఇప్పుడు వచ్చిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టరు, ఆయన్ని కూడా ఇప్పటివరకు కలవలేదు. ఆయన అడిగారు కూడా, మీరు ఎవరినైనా కలిసారా, ఫోన్లు చేశారా మీకంటే, నాకు ఎవరు ఇప్పటివరకు ఫోన్లు చేయలేదని కూడా ఆయన అన్నాడు. అది కూడా ప్రముఖంగా వార్త వచ్చింది. సో వీళ్ళందరూ కలిసి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ద్వారా ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ ఇచ్చారా అన్న విమర్శ వస్తుంది. ఏదేమైనా నిన్న దిల్ రాజు అంటే ఫిల్మ్ ఛాంబర్ కొత్త అధ్యక్షుడిగా ఈ మధ్యన ఎన్నికయ్యాడు. ఆయన ఆధ్వర్యంలో ఒక టీం వెళ్ళి కలిశారు. అందులో మన దగ్గుపాటి సురేష్ బాబు, సి కళ్యాణు, ప్రసన్న కుమారు, దామోదర ప్రసాద్, రాఘవేంద్రరావు ఉన్నారు. సో వీళ్ళు వెళ్ళి కలిసి ఆయన్ని అభినందించి ఒక శాలువా కప్పి బొకేలు ఇచ్చి కొంత సినిమా ఇండస్ట్రీలో చాలా సమస్యలు ఉన్నాయి, ఇవి ఇవి సపరేట్గా మీ దృష్టికి తీసుకొస్తాం, అట్లాగే మాకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇస్తే ఆయన్ని కూడా కలుస్తాము అని చెప్పారు. ఎందుకంటే సీఎం గారు బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆయన అపాయింట్మెంట్ ఇస్తే మేము వచ్చి కలుస్తామని కూడా అన్నారు. సో మేబీ డ్రగ్స్ ప్రెజర్ కూడా పడి ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే అది బ్యాడ్గా ఇండస్ట్రీ మీద మళ్ళీ ఒకసారి అది కొత్తగా వచ్చారు కాబట్టి మళ్ళీ పిలిపించడం, మళ్ళీ వాళ్ళని విచారణలు ఇవన్నీ చేస్తే కొద్దిగా ఇండస్ట్రీ మీద బ్యాడ్ ప్రభావం పడుతుంది. అందుకని వాళ్ళు మేమే మాట్లాడతాము, మీకు ఎవరు కావాలంటే వాళ్ళని తీసుకొస్తాము, కౌన్సిలింగ్ చేయండి, కానీ దాన్ని బయట మీడియాకి ఇచ్చేసి పెద్ద ఎత్తున హంగామా చేయకండి, అట్లాగే ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద లీగల్గా చర్యలు తీసుకోండి, కానీ హోల్సేల్ ఇండస్ట్రీని బదనాం చేసే పనులు చేయకండి అనేది ఒక అప్పీలు. రెండో అప్పీల్ ఏంటంటే, ఇప్పటి వరకు ఈ పదేళ్లుగా తెలంగాణ వచ్చి పదేళ్లుగా పదేళ్ళు అయిపోయినా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా గవర్నమెంట్ తరపున అథెంటిక్గా ఒక సినిమా అవార్డు ఫంక్షన్ కానీ ఏది కానీ చేయలేదు ఇప్పటివరకు, అసలు పట్టించుకోలేదు.
అంటే అటెండ్స్ అయ్యారు కానీ కేటీఆర్ గారు.
అటెండ్ అయ్యారు వాళ్ళు, నడపలేదు. అంటే గవర్నమెంట్ తరపున ఒక అవార్డులు ఫంక్షన్ కండక్ట్ చేయడం, ఇప్పుడు ఇంతకుముందు నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అటువంటివి ఏమీ లేవు.
అవును
సో అది మళ్ళీ పునరుద్ధరించమని అడుగుతున్నారు. సో అది చేస్తే కొద్దిగా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వడం. అట్లాగే గతంలో ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో విపరీతమైన లొకేషన్ రెంట్లు అవి విపరీతంగా ఉన్నాయి. దీనికి కౌంటర్గా ఆంధ్రప్రదేశ్లో సింగిల్ విండో పెట్టేశారు, అక్కడ అసలు లొకేషన్ రెంట్లే లేవు. కాకపోతే ఏంటంటే కాషన్ డిపాజిట్ మాత్రం ఇవ్వాలి. పది రోజులు షూట్ అనుకో, పది రోజులు షూట్ తర్వాత ఏమన్నా డ్యామేజ్లు ఏమన్నా ఉంటే కొద్దిగా పట్టుకుంటారు, లేదంటే ఆ కాషన్ డిపాజిట్ వెనక్కి ఇచ్చేస్తారు. లొకేషన్ పది రోజులకి ఫ్రీనే అక్కడ. అందువల్ల అక్కడ షూటింగ్లు పెరిగాయి.
అవును సార్.
ఈవెన్ తమిళ ఇండస్ట్రీ కూడా తమిళనాడుకు దగ్గరగా ఉన్న కడప, చిత్తూరు ఆ ఏరియాలకు వచ్చి వాళ్ళు చేసుకుంటున్నారు. లొకేషన్స్ కూడా బాగున్నాయి. రెండోది ఏంటంటే వంద కోట్ల సినిమాలకి అక్కడ రాయితీలు ఇస్తారు కాబట్టి వంద కోట్ల సినిమాలకి షూటింగ్ కూడా అక్కడ చేసుకోవాలి కొంతగా అనే కండిషన్లు కూడా పెట్టారు కాబట్టి పెద్ద పెద్ద సినిమాలు కూడా అక్కడికి వెళ్ళి చేసుకుంటున్నారు. సో దానికి కౌంటర్గా ఇక్కడ కూడా లొకేషన్, నేను కూడా నా సినిమా చేశాను ఇక్కడ విపరీతమైన ప్రైవేటుకు కూడా మనం మా ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ వాళ్ళ పొలం తీసుకొని పొలంలో చేస్తుంటే ఊరంతా వచ్చేసి ఆపేశారు షూటింగ్. మీరు ఇక్కడ చేసుకుంటే మా ఊరికి డబ్బులు ఇవ్వాలంటారు వాళ్ళు. సో మా ఫ్రెండ్ పొలం అంటే కూడా ఒప్పుకోవట్లేదు, అలా ఉంటుందన్నమాట. మళ్ళీ సర్పంచ్కి ఇవ్వాలి సపరేట్గా, ఆ ల్యాండ్ ఓనర్కి ఇవ్వాలి, ఆ లొకేషన్ ఓనర్కి ఇవ్వాలి, మళ్ళీ గ్రామ పంచాయతీకి ఇవ్వాలి, ఇన్ని ఉన్నాయన్నమాట. అంటే సినిమా వాళ్ళంటేనే ఒక అందరూ ఒక ఘాట్లను కట్టలేరు కదా, చిన్న ప్రొడ్యూసర్లు ఉంటారు, వాళ్ళు ఇవ్వలేరు.
సో ఇది పెద్ద బర్డెన్ అయిపోతుంది. అట్లా గవర్నమెంట్ లొకేషన్లు కూడా ఎక్కువ రేట్లే ఉన్నాయి ఇక్కడ. మేము ఆ మధ్య కూడా ఒక యూనివర్సిటీది చేస్తే ఒక పర్ డేకి ఎయిటీ థౌజండ్ చెప్పారు ఒక రూమ్ వరకే, అట్లా ఉందన్నమాట. సో ఇవన్నీ కొంత తగ్గించమని ఇట్లాంటివి. అట్లాగే సినిమాలకి బెస్ట్ ఫిల్మ్స్ అవార్డులు ఇవ్వాలి. తర్వాత ఏమన్నా తెలంగాణ కల్చర్ని ప్రమోట్ చేసే సినిమాలు కూడా విపరీతంగా ఈ మధ్య వస్తున్నాయి. వాళ్ళకి కొంత ఇప్పుడు కర్ణాటకలో ఇస్తున్నారు, మిగతా కొన్ని స్టేట్లో మహారాష్ట్రలో ఎప్పటి నుంచో ఇస్తున్నారు. అలాగా తెలంగాణ భాషని, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే సినిమాలకి సంవత్సరానికి ఇన్ని కొన్ని సినిమాలు అని చెప్పి వాళ్ళకి ఒక ఒకటి ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వడం, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్, రెండవది సబ్సిడీ లాగా వాళ్ళకి కొంత డబ్బులు ఇవ్వడం, లేదు బెస్ట్ రీజనల్ ఫిల్మ్ లాగా తెలంగాణకి ఫిల్మ్స్కి అవార్డు ఇవ్వడం, ఇటువంటివి ప్రోత్సహిస్తే తెలంగాణ నుంచి మరిన్ని సినిమాలు వస్తాయి అనేది కూడా వాళ్ళు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా డ్రగ్స్ మీద అయితే సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ఫైనల్గా పిల్లల్ని అఫెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా కాలేజీ పిల్లలు, ఇటు హై స్కూల్ పిల్లల వరకు కూడా అది అఫెక్ట్ చేస్తుంది. సో దానివల్ల చాలా మెంటల్ హెల్త్ ఇష్యూస్ విపరీతంగా వస్తున్నాయి. నేను చాలామంది సైకాలజిస్టులని ఫ్రెండ్స్ ఉంటే కలిస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే బాగా పెరిగాయి టీనేజ్లో మెంటల్ హెల్త్ ఇష్యూస్, దీనికి కారణం ప్రధానంగా డ్రగ్స్ అనేది వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈయన చెప్పినట్టుగా, కొత్తకోట శ్రీనివాసరెడ్డి చెప్పినట్టుగా నిజంగా కానీ సీరియస్గా చేస్తే మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. డ్రగ్స్ ఫ్రీ సిటీ అనేది కంపల్సరీ చేయాల్సిన అవసరం అయితే ఉంది.